సభ్యులు సహకరిస్తే అభివృద్ధి జరుగుతుంది. పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గుండా ప్రకాష్. ఆర్యవైశ్య పట్టణ మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీ సభ్యులు అందరూ సహకరిస్తే అభివృద్ధి సాధ్యమవుతుందని వరంగల్ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గుండా ప్రకాష్ రావు అన్నారు. వరంగల్ నగరంలోని సుశీల్ గార్డెన్లో సొసైటీ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రకాష్ రావు మాట్లాడుతూ బొల్లికుంటలోని ఫేజ్ టూ ఇండ్ల స్థలాలలో రిజిస్ట్రేషన్ల కోసం చలాన్స్ వచ్చాయని, అవి కట్టవలసిన అవసరం ఉంది అని అన్నారు. సుమారు అరవై లక్షల రూపాయలు చెల్లించాల్సి ఉందన్నారు. ఇక్కడ నూట నలభై గజాల స్థలం కంటే నూట యాభై మూడు గజాల స్థలం వచ్చిందని, మిగిలిన తొమ్మిది గజాల స్థలానికి బ్యాలెన్స్ డబ్బులు కట్టాలని అన్నారు. ఫేజ్ టూ నుండి ఔటర్ రింగ్ రోడ్డు పోతుందని తెలిపారు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క ఫ్లాట్ వారికి రిజిస్ట్రేషన్ తప్పకుండా జరుగుతాయని తెలిపారు. ఎలాంటి అనుమానాలు, అపోహలు పెట్టుకోవద్దని కోరారు. కూడా నామ్స్ ప్రకారం ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతుందని గుండా ప్రకాష్ రావు సభ్యులకు వివరించారు. ఫేజ్ వన్ లాగానే ఇక్కడ అభివృద్ధి జరుగుతుందని తెలిపారు. ఏవైనా సమస్యలుంటే కూర్చుని మాట్లాడుకొని పరిష్కరించుకోవాలని కోరారు. ఆర్యవైశ్యుల అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడుతున్నట్లు గుండా ప్రకాష్ రావు పేర్కొన్నారు. ఈ సమావేశంలో అల్లాడి వీరభద్రయ్య, మాదారపు రాజేశ్వరరావు, వంగేటి అశోక్, గాదె వాసుదేవ్, గుండా ముక్తేశ్వరరావు, ఐతా ప్రసాద్, చందుపట్ల మార్కండేయ, గోపిశెట్టి వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
బిల్డింగ్ ఉంది. మనం ఉండం. నేను చెప్పిన ఎవరు శాశ్వతంగా జాతస్య మరణం ధ్రువం. పుట్టిన ప్రతి ప్రాణి చనిపోక తప్పదు. ఏదో ఒక రోజు మన టైం వచ్చినప్పుడు మనం పోతాం. కానీ చనిపోయిన వ్యక్తి కీర్తి శేషుడు అని రాస్తారు. కనీసం బతుకున్నంత మన ద్వారా సమాజానికి ఏమైనా లాభం జరిగిందా, మనం ఏమైనా చేసినామా అనేది కూడా ఆలోచించుకోవాలి. ఒక ఇరవై అంతస్తుల బిల్డింగ్ కట్టాలంటే ఎంత కష్టం, ఓ లీటర్ గ్యాస్ నూనె పోసి కాలపెట్టుకుని ఎంత ఈజీ అనేది కూడా మనం ఆలోచించాలి. కాబట్టి నిర్మాణాత్మకంగా చేసే వాళ్ళకు మనం సహకరించాలి. ఏమైనా సమస్యలు ఉంటే మనం సాల్వ్ చేసుకుందాం. నేను రెడీ, దానికి కూడా ఎవరిని నేను ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు. కమిటీ కూడా అందరూ కూడా బొల్లికుంట సెకండ్ ఫేజ్. మీ అందరికీ ఇవాళ ఒక శుభవార్త చెప్పదలుచుకున్నా. మీ అందరికీ కూడా ఎవరైతే చాలా నిరీక్షణ చేస్తారో, చాలా రోజుల నుంచి పోరాటం చేస్తారో, నాకు ఎవరి మీద కోపం లేదు, ఎవరి మీద నాకు శత్రుత్వం లేదు, ఎవరి మీద నాకు పగ లేదు. ఎవరు చేసినా ఒక ఆశయం కోసం వాళ్ళు కొట్లాడతారు తప్ప వేరే ఉద్దేశం కాదు. కాబట్టి అది ఆ రోజు రానే వచ్చింది. ఇక్కడ అశోక్ గారు ఆర్యవైశ్య మహాసభ తెలంగాణ దాని యొక్క ప్రస్తుతం వారు కార్యదర్శిగా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని వారు టేకప్ చేయడం జరిగింది. మనకు కూడా పర్మిషన్ ఇప్పించగలరు. ఒక కూడా పర్మిషన్ అంటే ఏదో అప్లై చేసి ఒక కూడా ఇచ్చి ఉండదు. మన అదృష్టమో దురదృష్టమో ఒక సింగిల్ ఫైల్ ఉండే మనకు ఒకటే జిల్లా ఉండే వరంగల్, మీ అందరికీ తెలుసు. వరంగల్ ఒక జిల్లా పోయి అనేక జిల్లాలు అయినాయి. కంబైన్డ్ వరంగల్ జిల్లా ఒకటి పోయి తర్వాత వరంగల్ హన్మకొండ డివైడ్ అయింది. ఈ ఒక్క ఫైల్ పోయి రెండు ఫైల్ అయింది. అంటే ఈ ఒక్క ఫైల్ కోసం ఎంతైతే ప్రయత్నం చేసినామో మళ్ళీ అన్ని మొదటికి వచ్చేసింది. హన్మకొండ ఇప్పుడు మన యొక్క కూడా కొంత లేఅవుట్ వరంగల్ జిల్లాలో ఉన్నది, కొంత లేఅవుట్ హన్మకొండ ఉంది. ఒక సింగిల్ లేఅవుట్ కాదు. దయచేసి రెండింటికి రెండు నెంబర్లు ఉంటే మీ అందరికి తెలుస్తాయి, ఆ విషయాలన్నీ మీకు తెలుసు. కూడా లేఅవుట్ చేసి అతి తక్కువ ధరలో, చాలా ఇంపార్టెంట్ విషయం, అతి తక్కువ ధరలో ఇన్స్టాల్మెంట్స్ ఇన్స్టాల్మెంట్స్ లో ఇవ్వడం జరిగింది. ఒక వంద మంది పే చేసేది ఉంటే ఏ నలుగురు ఐదుగురు టోటల్ ఫుల్ పేమెంట్ చేసుకుని ఉన్నారు. పదివేలు, ఇరవై వేలు, ఐదు వేలు ఈ విధంగా ఇన్స్టాల్మెంట్స్లలో చేయడం జరిగింది. నేను గతంలో వాసవి క్లబ్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా హంటర్ రోడ్ లోపల మూడు వేల ఐదు వందలకు ఒక ప్లాట్ ఇచ్చినాం ఆర్యవైశ్య సోదర సోదరి మండలి. ఎప్పుడు ఇది nineteen eighty one eighty two సంగతి, అంటే దాదాపు నలభై ఏళ్ళ కింద. అప్పుడు మూడు వేలు మూడు వేల ఐదు వందలకి ఇచ్చిన ప్లాటు ఇవాళ కోటి రూపాయలైనా దొరుకుతాయి. ఇవన్నీ మైండ్లో పెట్టుకొని ఇవాళ మన దగ్గర ఒక ఆటో రిక్షా నడిపే వ్యక్తి ప్లాట్ కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, ఓ గుమస్తా పనిచేసేవాళ్ళు, చాలా నిరుపేదలు, జీవితకాలంలో ప్లాట్ కొనాలంటే వాళ్ళతో అయ్యే పని కాదు. మనం శాశ్వతం కాదు. నేను సందర్భంగా రాసిన ప్రతి మీటింగ్లో చెప్తానే ఉంటా, ఏదో చూసి చెప్పు కాదు, నేనే రాసినది. కళ్ళు తెరిస్తే శివం, కళ్ళు మూస్తే శవం, కన్ను రెప్పపాటు జీవితం. మనిషి జీవితం శాశ్వతం కాదు. దయచేసి అది గుర్తుపెట్టుకోవాలి. ఏదో నాలుగు రోజులు పది మందికి సేవ చేసే పని చేయాల్సిందిగా నేను చెప్తున్నా. సరే, వాసవి క్లబ్ ద్వారా మేము ఉచిత కుట్టు శిక్షణా కేంద్రం పెట్టినప్పుడు, లైఫ్ శిక్షణా కేంద్రం పెట్టినాం, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినాం. ఈరోజు వరంగల్ పర్టికులర్ వరంగల్ చెప్పాలంటే పట్టణ ఆర్యవైశ్య సంఘం బిల్డింగ్ ఉంది, ఒక శాశ్వతమైనటువంటి ఒక బిల్డింగ్.
వైశ్య హాస్టల్ ఒక శాశ్వతమైనటువంటి బిల్డింగ్ ఉంది, వాసవి క్లబ్ ఒక పర్మనెంట్ బిల్డింగ్ ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే ఈ శాశ్వతమైనటువంటి రేపు ఏ రోజైనా కూడా దానివల్ల వచ్చే ఆదాయము ఫ్యూచర్ జనరేషన్స్ ఆర్యవైశ్యులకు యూస్ఫుల్ అవుతుందన్న ఉద్దేశంతో ఈ మూడింట్లలో కూడా కీ రోల్ ప్లే చేయడం జరిగింది. మిత్రులారా.